రక్షించే వాక్యం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వీక్షకులందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. అందరు బాగున్నారండి? మీరు సంతోషంగా ఉండాలని, మీరు ఆనందంగా ఉండాలని, మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, శాంతి సమాధానాలు కలిగి జీవించాలని మీ అందరి కోసం ఈ దినసేవకుడు ప్రార్థన చేస్తున్నాడనే విషయాన్ని మీకు తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. రండి, మన వాక్యంలోనికి వెళ్దాం. వాక్యంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపుడవైన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అద్భుతమైన దేవ, ప్రేమ కలిగిన దేవ, ప్రతిరోజు మమ్మలను వాక్యము చేత ఆత్మీయంగా బలపరుస్తున్న విధానం బట్టి స్తోత్రాలు. నీ బిడలు నీ వాక్యం వినడానికి నైనా టీవీ ముందు వచ్చి కూర్చున్నారు. టీవీ టీవీలో ఈ వాక్యం వినడానికి సిద్ధపడి వచ్చారు నాయనా. అలా టీవీ వీక్షిస్తున్న వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీరే వారితో సూటిగా స్పష్టముగా మాట్లాడి మీ నామాన్ని ఘనపరుచుకోమని మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసే నామములో ప్రార్థనలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రైట్, మన వాక్యంలోనికి వెళ్ళిపోదాం. మనమందరం కూడా ఈరోజు శ్రేష్టమైన, దివ్యమైన, శక్తివంతమైన వాక్యాన్ని వినే ప్రయత్నం చేద్దాం. దేవుడు మనతో సూటిగా మాట్లాడబోతున్నాడు. మనమందరం కూడా ఈ నిర్గమకాండము యొక్క, ఇజ్రాయేలీల యొక్క, మోషే యొక్క జీవిత చరిత్రను మనము రెండు రోజుల నుండి ప్రారంభించాం. కంటిన్యూగా వచనం వెంబడి వచనం, అనగా సంఘటన వెంబడి సంఘటన, సందర్భం వెంబడి సందర్భం, ఇది కూడా మనము ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. గడిచిన అనగా నిన్నటి ఎపిసోడ్లో మనము నేర్చుకున్నాం, దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన నెరవేర్చుటకు సమర్థత కలిగిన దేవుడు అనే వాక్యాన్ని మనం విన్నాం. ఈరోజు దేవుడు ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో పెరిగిన తర్వాత, ప్రబలిన తర్వాత, వారు విస్తరించిన తర్వాత చోటు చేసుకున్న సంఘటనలు మనం ఈరోజు ఈ వాక్యం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథం తీసుకునండి. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నిర్గమకాండము ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం. అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలడం ఆరంభించాడు. అతడు తన చెల్లులతో ఇట్లనెను, ఇదిగో ఇజ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగా బలిష్టముగా ఉన్నది, వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి. వచ్చాడండి ఓ కొత్త రాజు. కొత్త రాజు, కొత్త తిప్పలు. ఇప్పుడు ఎవరు ఆ రాజు?
ఆ రాజు పరిపాలన చేయడానికి వచ్చాడు. ఆ రాజు పేరు ఏంటంటే ఫరో. దయచేసి గమనించండి, ఐగుప్తు దేశంలో ఏ రాజైనా రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు అతని ఫరో అని పిలిచేవారు. చూడండి, మన ఇండియాలో ప్రెసిడెంట్ ఉన్నారు, ఇండియాలో ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు, వారి పేర్లు ఉన్నాయి. ప్రైమ్ మినిస్టర్ అయితే ప్రైమ్ మినిస్టర్ పేరుంది, ప్రెసిడెంట్ అయితే ప్రెసిడెంట్ పేర్లు ఉన్నాయి. కానీ వారు మనమందరం ఏమని పిలుస్తాం? ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్ అని పేరు పిలిచి గుర్తిస్తాం. అలాగే ఆ రోజుల్లో ఐగుప్తు దేశంలో ఎవరైనా ఆ ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్న రాజు ఉండేవారో ఆ వారిని ఫరో అని పిలిచేవారు. ఇలాగా యోసేపును ఎరుగని ఒక కొత్త రాజు వచ్చాడు. ఆయన ఫరో. ఆయన రావగానే రాగానే పరిపాలన ప్రారంభించడం మొదలుపెట్టాడు. అలా పరిపాలన ప్రారంభించడం మొదలుపెట్టినప్పుడు దేవుని ప్రజలకు శ్రమలు స్టార్ట్ అయ్యాయి. దేవుని ప్రజలైన ఇజ్రాయేలీయులకు కష్టాలు మొదలయ్యాయి. ఏమండి, ఎవరైనా పరిపాలకుడు వస్తే ప్రజలకు మంచి జరగాలని, ఏదైనా కొత్త ప్రభుత్వం వస్తే ప్రజలు ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వమైనా, ఈ నాయకుడైనా, ఈ పరిపాలకుడైనా మాకు మంచి చేస్తాడు, మాకు మంచి జరుగుతుంది, మాకు మంచి పనులు చేస్తాడనేటటువంటి నమ్మకము ప్రజలు కలిగి ఉంటారు. వచ్చేటటువంటి పరిపాలకుడు, వచ్చేటటువంటి నాయకుడు, వచ్చేటటువంటి ప్రభుత్వం ప్రజలకు స్టార్టింగ్ స్టార్టింగ్ అనే కష్టాలను చెప్పించే ప్రయత్నం చేస్తే, కష్టాలను చూపించే ప్రయత్నం చేస్తే, వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఆ ప్రభుత్వం ఉంటుందంటారా, కూలిపోతుందంటారా? ఆ నాయకుడి పట్ల మంచితనం కలిగి ఉంటారా, తిట్టుకునే ప్రయత్నం చేస్తారా చెప్పండి? అలాగే ఇప్పుడు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, యోసేపును ఎరుగని క్రొత్తరాజు వచ్చాడు. యోసేపును ఎరుగని ఫరో రావడం ప్రారంభించాడు. రావడం రావడమే అసూయ. ఆ అసూయ ఏంటంటే తెలుసండి, ఐగుప్తీయులారా మీకు ఒక మాట చెప్తున్నాను, మన ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు అంతకంతకు అంతకంతకు పెరిగిపోతున్నారు. వారి సంతానం విస్తరించబడుతుంది, వారు విస్తరించబోతున్నారు. మన ఐగుప్తీయుల కంటే వారు సంఖ్య పెరిగిపోతుంది. ఒకవేళ శత్రువు వచ్చి మన మీద దాడి చేస్తే, ఒకవేళ వీరు ఇజ్రాయేలీలు శత్రువులతో కలిసి మనతో పోరాడే ప్రయత్నం చేస్తే అప్పుడు మనం ఓడిపోతాము అనేటటువంటి అసూయ చేత ఇజ్రాయేలీలను ఏదో ఒక విధంగా కష్టాలు పెట్టాలని ఈ ఫరో ప్రారంభించాడండి.
ఏదో ఒక విధంగా ఇజ్రాయేలీలను బాధలు పెట్టాలని, ఇబ్బందులు పెట్టాలని తన యొక్క పరిపాలన ప్రారంభం ప్రారంభంతోనే అసూయ చేత పరిపాలన ప్రారంభించడం మొదలుపెట్టాడు. యోసేపు అంటే ఎవరో, యోసేపు దేవుడెవరో తెలియనటువంటి రాజు రావడం కారణాన్ని బట్టి సమస్యలు మొదలయ్యాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులు సహోదరులు, దేవుని ఎరుగని వారు, దేవుడంటే ఏంటో తెలియని వారు, దేవుని గురించి తెలియని వారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వారు ఏ కుటుంబంలోనైతే ఉంటారో ఆ కుటుంబంలో శ్రమలు, ఆ కుటుంబంలో సమస్యలు. దేవుడు ఉన్నాడని తెలిసినప్పటికీ దేవుడి దగ్గరికి వెళ్లకుండా, యేసుక్రీస్తు ప్రభువే గొప్ప దేవుడని విన్నప్పటికీ ఆ యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వెళ్లకుండా ఏదో తెలియనట్టుగా జీవించేటటువంటి వారి జీవితాల్లో కష్టాలు, శ్రమలు వస్తాయండి. ఈ రోజులలో అనేక మంది జీవితాల్లో కష్టాలు గుండా, నష్టాలు గుండా, శ్రమలు గుండా వెళ్తున్నారంటే కారణం దేవుడు కాదండి. వారు దేవుడు తెలిసినప్పటికీ, ప్రేమ కలిగిన దేవుడు ఉన్నాడనేటటువంటి విషయం వారికి తెలిసినప్పటికీ, ఆ ప్రేమ కలిగిన దేవుడి దగ్గరికి వచ్చి వారి సమస్యలను, కష్టాలను చెప్పుకొని ఈ సమస్యలను, ఈ కష్టాలను తొలగించగలిగిన దేవుడు ఉన్నాడు, ఈయన ఈయన దగ్గరికి వెళ్తే మన సమస్యకు పరిష్కారం తీరుతుందని యేసు ప్రభు దగ్గరికి రాకపోవడం అసలైన సమస్య. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్యలు అది అసలైన సమస్య కాదు. ఆ సమస్యలను తీర్చగలిగిన దేవుడున్నాడు, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళకపోవడమే అసలైన సమస్య అనేటటువంటి విషయాన్ని మీకు ప్రభు పేరట తెలియజేస్తున్నాడు. ఫరో అంటున్నాడు, ఇజ్రాయేలీలు విస్తరించిపోతున్నారు కాబట్టి వీరు విస్తరించకుండా ఎలా చేయాలి అని ఆలోచించినప్పుడు వారిని శ్రమలు పె శ్రమలు పెడితే, వీరిని కష్టాలు గుండా తీసుకెళ్తే అప్పుడు వీరు విస్తరించకుండా ఉంటారు అనేటటువంటి అజ్ఞానంతో ఒక పన్నాగం పన్నాడండి. అజ్ఞానంతో ఆలోచించాడు. చూడండి, ఫరో అనేటటువంటి వ్యక్తి ఎవరికి సాదృశ్యము అంటే సైతానుకు సాదృశ్యం. ఐగుప్తు దేశం అనేది ఎవరికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యం. ఇజ్రాయేలీలు ఎవరికి సాదృశ్యం అంటే దేవుని బిడలైన విశ్వాసులకు సాదృశ్యం. ఈ విధంగా మీరు ఆలోచించినట్లయితే నా వాక్యాలు మీకు అద్భుతంగా అర్థమవుతాయి. ఫరో సైతానుకు సాదృశ్యం, ఐగుప్తు దేశం లోకానికి సాదృశ్యం, ఇజ్రాయేలీలు దేవుని బిడ్డలకు సాదృశ్యం. ఇప్పుడు దేవుని బిడ్డలైన ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉంటూ ఫరో పెడుతున్న శ్రమలు, ఫరో పెడుతున్న ఇబ్బందులు, వీరు శ్రమల పాలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కారణం, ఇజ్రాయేలీలు ఎందుకు శ్రమల పాలవుతున్నారు అని అంటే ఈ సత్యాన్ని కూడా చెప్తాను వినండి. యోసేపు తరం వారందరూ కూడా చనిపోయారు.
యోసేపు తమ తరం వారందరూ కూడా చనిపోయారు. యోసేపు తర్వాత తరం వారు తర్వాత తరం వారు జీవిస్తున్నారు. ఇప్పుడు యోసేపు ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాడో ఆ దేవుణ్ణి భయభక్తులు కలిగి ఆరాధించడం మానేశారు ఇజ్రాయెల్ ప్రజలు. ఈయనే గొప్ప దేవుడు, ఈయనే మన పితరులైన దేవుడు, మన పితరులు ఇజ్రాయేలీలు, మన పితరులు భక్తులు ఆరాధించిన దేవుడు అని ఇజ్రాయేలీలు గుర్తించలేకపోయారండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, యోసేపు దేవుడు ఈయనే అని చెప్పేసి ఆ తర్వాత తరము ఉన్న ఇజ్రాయేల్ ప్రజలు దేవుని మనసారా ఆత్మతో సత్యముతో ఆరాధించి భయభక్తులు కలిగి జీవించడం మానేయడం మానేశారు. రెండవదిగా దేవుణ్ణి విసిగించారు, దేవుణ్ణి బాధ పెట్టారు, విగ్రహాలు చేసుకోవడం ప్రారంభించాడు. ఐగుప్తు దేశంలోని ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా విగ్రహాలు చేసుకోవడం ప్రారంభించారు, విగ్రహాల వైపు తిరుగుతున్నారు, దేవునికి దూరం అవుతున్నారు. కాబట్టే ఎంతో కొంత కష్టాల పాలవ్వాల్సి వచ్చింది అనేటటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులు సహోదరులు, దేవునికి దూరమైతే కష్టాలకు చేరువవుతాం. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. మీరు దేవునికి దూరం అవుతున్నారా అంటే అర్థం ఏంటో తెలుసా? కష్టాలకి దగ్గర అవుతున్నారని అర్థం. మందిరానికి దూరం అవుతున్నారా? కష్టాలకు దగ్గర అవుతున్నారని అర్థం. ఆధ్యాత్మిక జీవితానికి దూరం అవుతున్నారా? లోకంలో కలిసిపోతున్నారనేటటువంటి సత్యాన్ని మీరు గ్రహించవలసిందిగా కోరుతున్నాను. దేవునికి దూరమై, ఆధ్యాత్మిక జీవితానికి దూరమై, మందిరానికి దూరమై మనం ఏం సాధిస్తాం చెప్పండి? మనం ఏం సాధిస్తాం? ఉదాహరణకి తప్పిపోయిన కుమారుడినే మనం చూసుకుందాం. తండ్రి దగ్గర ఉన్నప్పుడు, తండ్రితో ఉన్నప్పుడు సంతోషం, ఆనందం, సమృద్ధి సకలము కలిగి ఉన్నాడు చిన్న కుమారుడు. ఎప్పుడైతే తండ్రి నుండి దూరంగా వెళ్ళాలని ఆశించాడో, తండ్రి దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోవాలని ఆశించాడో, మీరు గమనించండి లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో ఎప్పుడైతే తండ్రి నుంచి దూరం అయ్యాడో అక్కడి నుండి ఈ తప్పిపోయిన కుమారుడికి కష్టాలు ప్రారంభమయ్యాయి. తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఏ కష్టం లేదు, తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఏ బాధ లేదు, తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే తండ్రి నుండి దూరం అయిపోయాడో అప్పుడు కష్టాలు ప్రారంభమయ్యాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులు సహోదరులు, దేవుని నుండి దూరమైనప్పుడు, ఆధ్యాత్మిక జీవితం నుండి దూరమైనప్పుడు, ప్రార్థనా జీవితం నుండి దూరమైనప్పుడు, దేవుని సన్నిధి నుండి దూరమైనప్పుడు కష్టాలు గుండా వెళ్ళాల్సి వస్తుంది. సైతాను పట్టుకొని పీల్చి పిప్పి చేసేస్తాడు.
ఒక్కసారికి దేవుని దగ్గర నుండి దూరం అయ్యావా, సైతాను చేతిలో పడ్డావా, వాడు ఇష్టానుసారంగా నిన్ను ఉపయోగించుకుంటాడు. మీరు చెరుకు రసం ఎప్పుడైనా తాగినట్లయితే చెరుకు గడను ఏం చేస్తారండి? ఆ చెరుకు మిషన్లో అతను పంపిస్తాడు. అప్పటికి వదిలేస్తాడా? దాన్ని మరలా మడత పెడతాడు, మరలా పంపిస్తాడు. అప్పటికి వదిలిపెడతాడా? మరలా మడత పెడతాడు, మరలా పంపిస్తాడు. అనగా చెరుకు గడ్డలో నుండి ఆఖరి బొట్టు వచ్చేంత వరకు ఆ చెరుకు రసం తయారు చేస్తున్న వ్యక్తి ఆ చెరుకు గడ్డను ఎలా వదిలిపెట్టడో, అలాగే సైతాను చేతుల్లో మనిషి పడితే, సైతాను చేతిలో మనిషి వెళితే సైతాను పీల్చి పీల్చి పిప్పి చేసి ఎందుకు పనికిరాని వ్యక్తిగా వదిలేస్తాడండి. అవసరమా? దేవుని చేతిలో ఉండడం అది ఆశీర్వాదం. దేవునితో ఉండడం అది సమృద్ధి కలిగిన జీవితం. దేవునితో ఉండడం అది ఆనందకరమైన జీవితం. మరి దేవునితో పాటు మనం ఉందామా? దేవుని సో సన్నిధి, దేవుని తోడు కలిగి మనం జీవిద్దామా? అలా జీవిస్తే మన జీవితం ఆశీర్వాదకరం. కానీ దేవునికి దూరం అయిపోయి ఏం సాధిస్తామండి చెప్పండి? తప్పిపోయిన కుమారుడు దేవుని తండ్రితో ఉన్నంత వరకు చక్కగా, సంతోషంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే తండ్రి నుండి దూరం అయిపోయాడో, తండ్రి నుండి దూరంగా వెళ్ళడం ప్రారంభించాడో, అక్కడి నుండి కష్టాలు ప్రారంభమయ్యాయి, అక్కడి నుండి నష్టాలు ప్రారంభమయ్యాయి, అక్కడి నుండి దుర్వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. సైతాను చేతిలో ఎంత నలిగిపోవాలో అంత నలిగిపోయాడు. ఇప్పుడు సైతాన్ని ఏం చేశాడంటే నలిపేసి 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 బికారోడ్గా సైతాన్ని సైతాను ఆ తప్పిపోయిన కుమారుణ్ణి వదిలేశాడు. ఇప్పుడు ఆకలితో అలమటిస్తూ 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 ఎవరైనా భోజనం పెడతారేమో అని వెయ్యి కళ్ళతో ఎదురు చూశాడు. ఎవ్వడు పెట్టట్లా. కడుపు మంట. ఒకరి దగ్గర చేరాడు. అయ్యా ఏదైనా పని ఉంటే ఇవ్వండి అయ్యా, చేస్తాను, ఆకలితో అల్లాడిపోతున్నా, నా దగ్గర పందులున్నాయి కాయి, అవి కాస్తే నీకు భోజనం పెడతాను, కాస్తే నీకు పని ఇస్తాను, అది ఆ పని చేస్తే నీకు ఏదో ఒకటి చేస్తాను అంటాడు. అప్పుడు పందులు కాసుకుంటూ ఆకలితో అలమటిస్తూ ఉంటే పందులకు ఆహారం తినే సమయం వచ్చిందని ఆ పొట్టు, పందుల పొట్టు పందులు తింటూ ఉంటే కనీసం ఆ పొట్టునైనా తిని నా కడుపు నింపుకుందాం అనుకున్నాడు తప్పిపోయిన కుమారుడు. చూసారా, తండ్రి దగ్గర ఉన్నప్పుడు రాకుమారుడిగా డైనింగ్ టేబుల్లో అనేక మంది పనులు వడ్డిస్తూ ఉన్నప్పుడు అన్ని రకాలైన పంచభక్ష పరమాణాలు తిని సమృద్ధిగా బ్రతికిన వాడు సైతాను చేతిలో పడగానే పందులు తినే పొట్టు తినడానికి ఇష్టపడ్డాడండి. అంటే అర్థమేంటో తెలుసా? సైతాను ఆ తప్పిపోయిన కుమారుణ్ణి పీల్చి పీల్చి పిప్పి చేశాడు. ఇప్పుడు ఆ పందుల పొట్టు తినాలని తిందరికి వస్తే ఆ పందులంటే తప్పిపోయిన కుమారుణ్ణి వెలివేసినాయండి. వెంటనే తప్పిపోయిన కుమారుడు ఆ అవతల పడి అప్పుడు ఆలోచించడం ప్రారంభించాడు. బైబిల్ సెలవిస్తుంది, అప్పుడు అతనికి బుద్ధి వచ్చినప్పుడు. అర్థమవుతుందండి? దేవునికి దూరం అయితే కష్టాలు ప్రారంభమవుతాయి. దేవుని సన్నిధి నుండి దూరం అయితే కష్టాల పాలవడం ప్రారంభమవుతాయి. దేవుని యొద్ద నుండి దూరంగా వెళ్ళిపోతే ఇదిగో తప్పిపోయిన కుమారుడి వలె కష్టాలు గుండా, బాధలు గుండా, సమస్యల గుండా నలిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు అతడికి బుద్ధి వచ్చినప్పుడు అంటాడు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్తాను, ఎందుకంటే తండ్రి దగ్గరే నా క్షేమం, తండ్రి దగ్గరే నాకు సంతోషం, తండ్రి దగ్గరే నాకు సమాధానం, తండ్రి దగ్గరే నాకు సమస్తం, ఆ తండ్రి దగ్గరికే నేను వెళ్తానని చెప్పేసి తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు అండి, తండ్రి కౌగిలించుకొని ముద్దాడి ప్రేమించి ముచ్చటించి పూర్వ వైభవాన్ని తప్పిపోయిన కుమారుడికి తీసుకొని వచ్చి మరలా రాకుమారుడిగా చేర్చుకున్నాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులు సహోదరులు దయచేసి గమనించిన, ఒకవేళ మీరు దేవునికి దూరం అయిపోతే, ఒకవేళ మీరు మందిరానికి దూరంగా ఉన్నట్లయితే, ఒకవేళ మీరు మందిరానికి దేవునికి ప్రార్థన జీవితానికి దూరం అయిపోయి జీవిస్తున్నట్లయితే, ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను, రండి, దేవునిని ప్రేమిస్తున్నాడు. తిరిగి రండి, దేవుడు మిమ్మల్ని పట్టించుకుంటాడు. తిరిగి దేవుని యొద్దకు రండి, ఆయన మిమ్మల్ని సమస్తాన్ని చూసుకుంటాడు. దేవునికి దూరం అయిపోయి ఇంకా కష్టాలు గుండా, ఇంకా నష్టాలు గుండా, ఇంకా వ్యాధులు గుండా, ఇంకా ఇబ్బందులు గుండా, ఇంకా అణగారిన పరిస్థితి ఎంతకాలం జీవిస్తావయ్యా? దేవుడి దగ్గరికి రా, ఆయన నిన్ను బాగా ప్రేమిస్తాడు, నిన్ను పట్టించుకున్నాడనే విషయాన్ని పట్టించుకుంటాడనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు యోసేపు యోసేపు యొక్క గొప్ప దేవుని యొక్క గురించిన విషయాలను ఏది జ్ఞాపకం చేసుకోకుండా లోకంలో కలిసిపోతున్నారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కాబట్టి ఒక రాజు వచ్చాడు, ఫరో. ఆ ఫరో రాజు ఇజ్రాయేలీలను శ్రమలు పెట్టడం ప్రారంభించాడు, కష్టాలు పెట్టడం ప్రారంభించాడు. ఆ ఫరో అనుకుంటున్నాడు, ఇజ్రాయేలు ప్రజలను కష్టాలు పెడితే, కష్టాలు పాలు చేస్తే వారు ఆ కష్టాలను బట్టి, వారు ఆ ఇబ్బందులను బట్టి, దేశాలను బట్టి వారి జనాభా సంఖ్య తగ్గిపోతుంది అని ఫరో పన్నాగం పన్ని ఈ ప్రయత్నం చేసే ప్రయత్నం చేశాడు. అలా ప్రయత్నం చేసేటటువంటి ప్రక్రియలో దేవుని ప్రజలు కష్టాలు గుండా, శ్రమలు గుండా అనుభవించేటటువంటి పరిస్థితి గుండా వస్తుంది. బైబిల్ సెలవిస్తుంది, యెహోవా ఎరిగిన వారు శూర్యకార్యములు చేస్తారు. ఆనాడు యోసేపును, యోసేపు యొక్క దేవుడైన గొప్ప దేవుణ్ణి ఎరుగని రాజు, యోసేపు తరంగాని తరం వారు, అనగా తర్వాత తరం వారు, తర్వాత తరం వారు వారు ఎవరు కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేదు. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే యెహోవా ఎరిగిన వారు శూరకార్యం చేస్తారు. మరి యెహోవా ఎరగని వారు, దేవుడంటే ఎవరో తెలియని వారు, దేవుడంటే ఎవరో తెలుసుకోలేని వారు ఏ కార్యాలు చేస్తారండి? శూర్యకార్యాలు చేయగలుగుతారా? శూర్యకార్యాలు చేయలేరు. మరే కార్యాలు చేయగలుగుతారు? నీచమైన కార్యాలు చేయగలుగుతారు. నీచమైన కార్యాలకి ఒడగడతారు. చూడండి, దేవుడంటే భయము భక్తి లేని వాళ్ళు ఇష్టానుసారంగా జీవించడం మొదలు పెడతారు. అదే దేవుడంటే భయము భక్తి ఉన్నోళ్ళు పాపం చేయాలంటే భయపడతారు. అమ్మో మా దేవుడు చూస్తున్నాడు, మా దేవుడు శిక్షిస్తాడు, మా దేవుడు చూస్తే చూసి మౌనంగా ఉండడు, ఈ పని చేస్తే మా దేవుడిని మేము బాధ పెట్టిన వారు అవుతామని దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తులు దేవునికి భయపడి పాపాన్ని చేయకుండా వారు పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేస్తారు. అదే దేవుడంటే ఏంటో భయభక్తులు లేని వారు ఏది చేసినా ఎవ్వరు అడిగేవారు లేరు, ఎవ్వరు పట్టించుకునేవారు లేరు, ఎవ్వరు ప్రశ్నించేవారు లేరు అని చెప్పేసి వారి ఇష్టానుసారంగా జీవించడం మొదలు పెడతారు. ఫరో, యోసేపును ఎరుగనిటటువంటి ఫరో, యోసేపుడు దేవుని దేవుడంటే ఎవరో తెలుసుకోలేని ఫరో ఇజ్రాయెల్ ప్రజలను శ్రమలు పెట్టడం, ఇజ్రాయెల్ ప్రజలను కష్టాలు పెట్టడం, ఇజ్రాయెల్ ప్రజలను ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. అలా ఇజ్రాయెల్ ప్రజలు ఇప్పుడు ఐగుప్తు దేశంలో, ఆ ఐగుప్తు దేశంలో నివసిస్తున్న వీరు కష్టాలను, ఇబ్బందులను, శ్రమలను అనుభవించడానికి వీరి జీవితాలు సిద్ధపడిపోయాయి. ఇప్పుడు ఏం జరగబోతుంది తర్వాత తర్వాత పరిస్థితి ఏంటి? ఈ ఫరో ఇజ్రాయేలీల సంతానాన్ని పెరగకుండా ఏం చేశాడో ఒక్కసారి మనం పరిశుద్ధ గ్రంథంలో చూసే ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులు వారి మీద నియమింపగా. ఫరో ఒకటి అనుకున్నాడు, వీరు విస్తరించకుండా ఉండాలంటే వీరిని ఖాళీగా ఉంచకూడదు, వీరు విస్తరించకుండా ఉండాలంటే వీరిని భయంకరమైన పనులు బాధ్యతలు పెట్టి వీరిని ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక పని చేసే విధంగా చేయాలి అని ది అని ఫరో అండి ఆలోచించి అధికారులు నియమించాడు. అధికారులారా, ఐగుప్తు దేశంలోని అధికారులారా, ఇజ్రాయెల్ ప్రజలు ఎవ్వరు మన దేశంలో ఎక్కడున్నా వారికి పనుల మీద పనులు, పనుల మీద పనులు, పనుల మీద పనులు పెట్టండి, వారిని బిజీ చేసేయండి అని చెప్పగానే ఆ ఆజ్ఞ పాస్ అయిపోయింది, ఆర్డర్ పాస్ అయిపోయింది. ఇప్పుడు ఇజ్రాయేలీలు పనులు, ఇజ్రాయేలీలు వెట్టి పనులు, వెట్టి చాకిరీ చేయడం మొదలుపెట్టారు. దానికి టైము లేదు, ఏమీ లేదు. ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు, ఎప్పుడు ఆ పని ముగిస్తారో తెలియదు. పని చేయడమే వారి పని. ఇంకా బిజీ చేసేసాడు ఎవరు? ఫరో. ఈరోజు సైతాను కూడా మనుషులను బిజీ చేసేస్తున్నారండి. చూడండి, ఎవరు అడిగినా busy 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 busy. ఒక వ్యక్తి అన్నాడు, busy plus busy is equal to గజిబిజి. అర్థమైందండి? Busy plus busy is equal to గజిబిజి. చాలామంది ఈ రోజుల్లో busy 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 busy, కనీసం పట్టుమని పది నిమిషాలు దేవునికి ప్రార్థించడానికి కూడా బిజీ అయిపోతున్నారండి.
ఒకానొక సమయంలో ఒక సార్ గారు ఎదురవుతున్నప్పుడు మాట మాట వచ్చినప్పుడు అడిగాను, సార్ గారు ఆ వాక్యం చదువుతున్నారండి, ప్రార్థన చేసుకుంటే ఎక్కడండి బాబు, ఎక్కడ బిజీ బిజీ, అస్సలు ఖాళీ ఉండట్లేదు, అస్సలు ఖాళీ ఉండట్లేదు. భర్తకు ఖాళీ ఉండదు, భార్యకు ఖాళీ ఉండదు, బిడ్డలకు ఖాళీ ఉండదు, మరి ఎవరు ఖాళీ ఉంటుందయ్యా? ఎవరికి ఖాళీ ఉండట్లేదు ఈ రోజుల్లో. ఏం బిజీ? దేవుని కన్నా బిజీ ఏముంది నీకు? నీ ఉద్యోగమా, నీ వ్యాపారమా, నీ చదువా, మరేముంది? దేవుని కన్నా ఏది కూడా నువ్వు బిజీ పెట్టుకోకు. నువ్వు ఈ దేవుని కన్నా దేవుని వాక్యాన్ని చదవడానికి, దేవుని ప్రార్థించడానికి కూడా టైం లేనంత బిజీగా ఉన్నావంటే అది సైతాను నీకు ఇచ్చిన పని అనే విషయాన్ని గుర్తించండి. చాలామంది అదే ఆశీర్వాదం అనుకుంటారు, అదే దీవెన అనుకుంటారు, అదే సమృద్ధి అనుకుంటారు. లేదండి, లేదండి, లేదండి. సైతాను నిన్ను బిజీలో పెట్టేశాడు అనే విషయాన్ని మీకు తెలుసా? సైతాను నిన్ను బిజీ చేసేసాడు అనే సత్యం నీకు తెలుసా? రోజు చాలామంది తెలియక చాలామంది తెలియక ఈ బిజీ లైఫే ఆశీర్వాదం లైఫ్, ఈ బిజీ ఈ బిజీ లైఫే ఏదో సంతోష లైఫ్ అనుకుంటున్నారు. లేదండి, నువ్వు దేవునికి ప్రార్థించలేనంత బిజీగా అయిపోతున్నావంటే, దేవుని వాక్యాన్ని చదవలేనంత బిజీగా అయిపోతున్నావంటే, దేవుని మందిరానికి వెళ్ళలేనంత బిజీగా అయిపోతున్నావంటే, దేవుని మందిరానికి వచ్చి దేవుని సేవా కార్యక్రమంలో పాలు పంచుకోలేనంత బిజీ అయిపోతున్నావంటే, ఆ బిజీ అనేటటువంటి పనితత్వం నీకు దేవుడు ఇవ్వలేదు, సైతాన్ ఇచ్చాడు. ఎలా చెప్పగలను? ఇదిగో ఈ యొక్క ఫరో జీవితం ద్వారా చెప్పగలను. ఫరో అంటున్నాడు, వారిని బిజీ చేసేయండి, వారి అసలు ఖాళీ లేకుండా చేయండి, ఖాళీ లేకుండా పని చేయించండి అని ఫరో చెప్పగానే అధికారులు ఈ యొక్క ఇజ్రాయేలీలను ఖాళీ లేకుండా పని చేయించడం ప్రారంభించారు. అలా ఖాళీ లేకుండా ఇజ్రాయేల్ ప్రజలు పని చేసిన తర్వాత జరిగిన సంఘటన ఏంటి, తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు యొక్క రెస్పాన్స్ ఏంటి, తర్వాత ఫరో ఏ నిర్ణయం తీసుకున్నాడు, ఫరో నిర్ణయం ఏమైంది, ఇవన్నీ విషయాలను రేపటి ఎపిసోడ్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. జాగ్రత్తగా రేపటి ఎపిసోడ్లో కూడా, రేపటి కార్యక్రమం కూడా మీరు చూడండి. ఇజ్రాయెల్ ప్రజల గురించి, ఇజ్రాయెల్ చరిత్ర గురించి, ఫరో గురించి, మోషే గురించి, నిర్గమకాండం అనే పుస్తకాన్ని గురించి బహు వివరంగా మనం ధ్యానిస్తున్నాం. రేపు కూడా ఇదే కార్యక్రమాన్ని మీరు చూడండి. తద్వారా దేవుని యొక్క దివ్యమైన వాక్యాన్ని ప్రతిరోజు నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. రండి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన ప్రేమ స్వరూపుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ సర్వశక్తి కలిగిన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈరోజు ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్ర. ప్రభువా, నీ వాక్యమే మమ్మలను బ్రతికిస్తుంది. నేను బాధలో ఇదే మాకు నెమ్మదిస్తున్నది కనుక నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. ఇదిగోనయ్యా, నీ వాక్యము ద్వారా నాయన మమ్మల్ని దర్శించిన విధానం బట్టి స్తోత్రాలు. బిజీ లైఫ్ అనేది అది సైతాన్ లైఫ్ అన్నావు ప్రభు. అవును తండ్రి, సైతాన్ లైఫ్ మాకు వద్దు నాయన. మేము ప్రార్థించే లైఫ్ మాకు కావాలి, వాక్యం ధ్యానించే లైఫ్ మాకు కావాలి, మందిరంలో ఉండే లైఫ్ కావాలి, నీ సన్నిధి అనుభవించే లైఫ్ కావాలి. అంతకన్నా బిజీ మాకు ఏమొద్దు నాయన అని ఎవరైతే ఈ వా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ కార్యక్రమాలు క్రమంగా కొనసాగడానికి మీ మహాకృప చూపించి కనికరముతో నింపి నడిపించమని మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు మీరు శ్రేష్టమైన దివ్యమైన శక్తివంతమైన సందేశాన్ని మీరు విన్నారు కదండి. రేపటి కార్యక్రమం మనం అందరం కూడా మళ్ళీ కలుసుకుందాం. ఈ రక్షించే వాక్యం అనే టీవీ ప్రోగ్రాన్ని మీరు వీక్షిస్తున్నారు, చాలా సంతోషం. ఈ కార్యక్రమాలకు మీరు సహకరించాలనుకుంటే, ఈ కార్యక్రమాలకు మీరు చేయూతనివ్వాలనుకుంటే మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి. టీవీలో కనబడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేసినట్లయితే నేనే ఫోన్ లిఫ్ట్ చేస్తాను, మీకోసం ప్రార్థన చేస్తాను. ఏ సమస్య అయినా ఏ కష్టమైనా చెప్పుకునే ప్రయత్నం చేయండి. మీకోసం భారంతో ప్రార్థన చేయడానికి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ కార్యక్రమాలు ఇంకా మీకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే ఈ కార్యక్రమాలకు మీరు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా సహకారులుగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఒకవేళ ఈ దీన సేవకుడికి మీరు స్పాన్సర్, టీవీ స్పాన్సర్ చేయాలని ఆశించినట్లయితే టీవీలో కనబడుతున్న నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. మీకు ఏ విధంగా మీరు స్పాన్సర్ చేయగలరో సులభతరంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. తద్వారా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించాలని మనసారా కోరుతున్నాను. మళ్ళా రేపు ఇదే సమయం మనందరం కలుసుకుందామంటే దేవుని యొక్క మహాకృప మీ అందరికీ సమృద్ధిగా తోడైనను గాక. God bless you all.